ఈరోజు నా చేతిలో ఉన్నది అయోధ్య రామ మందిరం. మనకు జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో మోదీ గారు రామ్లాలా ప్రతిష్ఠ ఏదైతే చేయబోతున్నారో ఆ టెంపుల్ నమూనా ఇది అయోధ్య అయోధ్య నుండి మన హైదరాబాద్ వాసి అయిన సుధాకర్ మ్యూజియం వాళ్ళకి వచ్చింది. దీన్ని రిప్లికా చేశారు. దీని డీటెయిల్స్ ఏంటి, ఎన్ని రోజులు కష్టపడ్డారు, దేంతో తయారు చేశారు, దాన్ని నెక్స్ట్ ఎక్కడెక్కడ చూపించబోతున్నారు. ఒకవేళ మీరు అయోధ్య రామ మందిరం కనుక అక్కడి దాకా వెళ్ళి చూడలేకపోతే అది ఇక్కడి నుంచి సుధాకర్ మ్యూజియం వాళ్ళు ఏర్పాటు చేసిన ఏదైతే దీని రిప్లికా ఉందో దాన్ని చూస్తే మీరు ఆల్మోస్ట్ రామ మందిరం చూసినట్టే. సో దీన్ని జనాల లోపలికి తీసుకెళ్ళడానికి సుధాకర్ మ్యూజియం వాళ్ళు ఆల్మోస్ట్ టూ ఇయర్స్ పైగా కష్టపడ్డారని చెప్తున్నారు. సో దాని గురించి ఆ రామ మందిరం ఎలా నిర్మించారు, దేంతో నిర్మించారు, ఎన్ని రోజులు కష్టపడ్డారు, ఏం చేయబోతున్నారు, మిగతా అన్ని డీటెయిల్స్ కూడా సుధాకర్ మ్యూజియం ఓనర్ గారైన సుధాకర్ గారితో మనం మాట్లాడి తెలుసుకుందాం. Please come. మీ గురించి ఆల్రెడీ మాకు తెలుసు, సుధాకర్ మ్యూజియం హైదరాబాద్ వాసులకు బాగా సుపరిచితమే. సో మీరు గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ అన్నీ తెలుసు. ఇప్పుడు మరొక మార్వెల్ లేదా వండర్ అన్నట్టు చేశారు దీన్ని. సో దీని గురించి మీ మొత్తం అంటే లైక్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది, ఎంత టైం పట్టింది, మొత్తం డీటెయిల్స్ మా ఆడియన్స్ చెప్పండి సార్.
ఇది ఒక లైఫ్ టైం ఛాన్స్ వస్తుందండి. అప్పుడు అందు గురించే ఈ ప్రాజెక్ట్ తీసుకున్నాను. ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ తర్వాత ఇండియాలో రామ జన్మభూమి స్థాపించబోతున్నారు. సో మండే ట్వంటీ సెకండ్ నుండి ఇనాగ్రేషన్ ఉంది.
అవును
ఇది నేను యాక్చువల్లీ సబ్జెక్ట్ మీద కార్ చేస్తానండి. వరల్డ్ ఓవర్ ఇన్ని కార్స్ ఎవరు చేయలేదు. అంటే వంకాయ షేప్ కారు అలాంటి సబ్జెక్ట్ మీద చేస్తాను. అయితే ఇది చూశాక నేను టూ ఇయర్స్ నుండి ప్లాన్ చేస్తున్నానండి. ఇది మోడల్ అయోధ్య నుండి తెప్పించాను. ఈ మోడల్ అయోధ్య నుండి తెప్పించాను. దీన్ని క్యాల్కులేట్ చేసి ట్వంటీ టైమ్స్ స్కేలప్ చేసామండి. చేస్తే ఇప్పుడు ఈ సైజ్ వచ్చింది. మీరు చూస్తున్నారు బ్యాక్గ్రౌండ్లో. ఇది హైట్ ట్వంటీ సిక్స్ ఫీట్ ఉందండి, విడ్త్ ఫోర్టీన్ ఫీట్ ఉంది, లెంత్ ట్వంటీ ఫీట్ ఉంది. ఇందులో సూటబుల్ ఈ సైజ్కు మెటడోర్ త్రీ జీరో సెవెన్ చేసి వచ్చింది, అదే వాడాం మేము. కాకపోతే ఇది హాయిగా సిక్స్టీ కిలోమీటర్స్ పరిగెత్తుందండి. ఇది ఉద్దేశం ఏంటంటే చేయడానికి అందరూ అయోధ్య వెళ్ళలేరు.
మేము అయోధ్య వాళ్ళ ఇంటి ముందు తేవాలని ఉద్దేశం అండి. అయితే ఇప్పుడు ఇది యాక్చువల్లీ ఈ ప్రాజెక్టు త్రీ మంత్స్ క్రితమే కంప్లీట్ కావాలి, కానీ కాలేకపోయింది. ఎందుకంటే డీటెయిల్ వర్క్ చాలా ఉందని. ఇప్పటి వరకు కూడా మీరు చూస్తున్నారు, లాస్ట్ మూమెంట్ వర్క్స్ జరుగుతున్నాయి. It's quite challenging project అండి. The best part, ఇందులో మెయిన్ వర్కర్స్ అందరు ముస్లిమ్స్ ఉన్నారండి. అహ్మద్ అలీ అని అతను లీడ్ చేశాడు. బాగా కష్టపడారు. మత భేదం ఏం లేకుండా హిందూస్ కూడా ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు. ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారండి, వాళ్ళు కూడా కష్టపడ్డారు. ఇది స్ట్రక్చర్ మొత్తం మెటల్ తీసుకున్నాం, మైల్డ్ స్టీల్, దాని మీద ఫైబర్ గ్లాస్ బాడీ కట్టాము. ఇది almost ninety five percent detail work చేస్తామండి. అంటే ప్రపోర్షన్స్ కానీ అవన్నీ నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చిందండి. కాకపోతే ఇది ఒకటి హాయిగా రోడ్ మీద తిప్పి జనాన్ని చూపించాలి. రేపు రేపటి నుండి nineteenth January to February fifteenth వరకు నుమాయిష్ క్వైట్ ఫేమస్, ఇంతమంది జనం వెళ్తారు. అక్కడ ఇక్కడ ప్రదర్శనకు పెడతాం ఇది. అక్కడ జనం రావచ్చు, ఫోటోలు దిగవచ్చు, అప్పుడప్పుడు తిప్పి చూపిస్తాం జనానికి. తర్వాత సిటీలో పర్మిషన్ దొరికితే will request authorities permission ఇస్తే అన్ని కాలనీస్ కానీ అక్కడ అన్ని ప్రదక్షిణ పెట్టి చూపిస్తాము రామ మందిరం ఎలా ఉంటుంది. వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు, సెల్ఫీస్ తీసుకుంటారు. Let's hope ఆ తర్వాత విలేజెస్ వెళ్ళాలని ఉద్దేశం ఉందండి.
సో ఇది మొత్తం తయారు చేయడానికి ఎంత టైం పట్టింది సార్ మీకు?
Two years planning and execution అయిందండి. లాట్ ఆఫ్ ఫెయిలియర్స్ ఉంటుంది, are and D చాలా ఉంటుంది. ఒక షాట్లో ఏది చేయలేమండి, చాలా కష్టమైన పని. కానీ ఇంత ఎక్స్పీరియన్స్ ఉందని చేయగలిగాము. వర్కర్స్ కూడా ఎక్స్పీరియన్స్ ఉంది. ఫార్టీ ఇయర్స్ నుండి చేస్తున్నానండి. మ్యూజియం సుధాకర్ మ్యూజియంలో అన్ని వెరైటీ ఆఫ్ డిఫరెంట్ కార్స్ ఉంటాయి, అందుకంటే ఆ ఎక్స్పీరియన్స్ బట్టి చేయగలుగుతాం.
సో ఈ మెటీరియల్ ఏదైతే కనిపిస్తుందో ఇది వుడ్ మెటలా సార్? ఇప్పుడు పిల్లర్స్ కానీ లేకపోతే ఈ fibre glass.
Fibre glass fibre glass
So దీన్ని మౌల్డింగ్ చేస్తారా లేకపోతే జనరల్గా వుడ్తో లేకపోతే కార్వింగ్ చేస్తారా? అలా కార్వింగ్ చేస్తారా?
అది ప్రాసెస్, పెద్ద ప్రాసెస్ ఉంటుందండి అది. ఆ ప్రాసెస్ బట్టి చేయవలసి వస్తుంది.
ఓకే
దానికి కూడా స్కిల్ వర్కర్ ఉండాలి.
ఓకే
లక్కీలీ ఆ ఫైబర్ అతను కూడా చాలా స్కిల్డ్ వర్కరు.
అది ఒక పెద్ద అలగ్ డిఫరెంట్ ప్రాసెస్ ఉంటుంది, టైం కన్జ్యూమింగ్ ఉంటుంది. కష్టపడి చేసాము, రిజల్ట్ బాగా వచ్చింది. ఇప్పుడు జనానికి డెఫినెట్లీ నచ్చుతుందని నా ఉద్దేశము. వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి చూపించాలి ఆ రామ మందిరం ఎలా ఉంటుంది, ఒకటి ఫోటో చూసే బదులు రియల్ చూసినట్టు ఉంటుందండి.
సో ఇప్పుడు ఏదైతే మీరు అన్నారో ఇందాక, అంటే మనం నుమాయిష్లో పెడుతున్నాము, తర్వాత హైదరాబాద్లో తిప్పుతున్నాము. సో ఇదంతా అంటే లైక్ మీకు ఎక్కడ స్టార్ట్ అయింది సార్? ఈ ఐడియా ఎలా స్టార్ట్ అయింది, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎందుకు స్టార్ట్ అయింది?
సార్, ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ తర్వాత మనకి ఆ ఆపర్చునిటీ వచ్చింది.
అవును సార్,
మనం విట్నెస్ చేస్తున్నాం, మనం అందరం లక్కీ. మన లైఫ్ టైంలో ఎంతోమంది ట్రై చేశారు, వాళ్ళు అట్లే కళ్ళు మూసుకున్నారు పాపం.
అవును సార్, అవును అవును.
అయితే మనం లక్కీ ఉన్నప్పుడు మనం ఇది కూడా నా చేతి పని, ఇది ఓన్లీ నేనే చేయగలుగుతాను నాకు తెలిసింది. అందుకని కష్టపడి చాలా ప్లానింగ్తో చేశానండి, చాలా కష్టపడానండి.
అయితే మీకు అయోధ్య దగ్గర నుంచి ఏమైనా రిక్వెస్ట్ వచ్చిందా ఇలాంటివి చేయమని, లేకపోతే మీ అంతకు మీ ఇంట్రెస్ట్తో చేస్తున్నారా ఇది?
లేదండి, నా పర్సనల్ ఇంట్రెస్ట్, వాళ్ళకు దాని ఐడియా కూడా లేదు నేను ఏం చేస్తా అని. కానీ అక్కడ ఇన్పుట్స్ చాలా వచ్చాయి, ఎవరైతే మోడల్ చేశారో వాళ్ళతో ఇన్పుట్ తీసుకున్నాము. స్కేల్ పర్ఫెక్షన్ ఉంటే అది అన్ని పర్ఫెక్షనే ఉంటుంది. ఈవెన్ నేను ఇప్పుడు క్రికెట్ బాల్ చేయాలంటే బాల్ తీసుకొని స్కేల్ అప్ చేస్తాం.
అవును సార్.
సిమిలర్లీ ఇది కూడా స్కేల్ అప్ చేసామండి. అది కొంచెం కష్టం అవుతుంది, మాకు ఎక్స్పీరియన్స్ ఉంది, చేద్దాం.
దీనికి మొత్తం ఎంత ఖర్చు అయింది సార్ యాక్చువల్గా ఈరోజు వరకు?
తెలియదండి, ఖర్చు ఎప్పుడు కౌంట్ చేయను నేను, ఎందుకంటే అన్ని డబ్బున్న వాళ్ళు అందరూ డబ్బులు పెట్టి చేయలేరు. ఈ డబ్బులు కౌంట్ చేయకుండా చేశాను నేను. ఖర్చు తగులుతుందండి, డెఫినెట్లీ అయ్యింది, లేదని కాదు, కౌంట్ చేయలేదండి నేను.
బట్ దీన్ని కమర్షియల్ ఆస్పెక్ట్లో మీరు రన్ చేయదలుచుకోలేదు. అంటే మీరు ఏదైతే సేవా దృక్పథము లేదా అంటే జనాల లోపలికి తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశం ఉందో దానివల్ల మీరు అంటే like it's only for your purely అంటే మీ ఆర్ట్ని లేదా మీరు అనుకున్న ఉద్దేశాన్ని జనాల లోపల తీసుకెళ్ళడానికి మాత్రమే చేస్తున్నారు.
కమర్షియల్లీ వయలబుల్ వయబుల్ ఉందా లేదా అది డిఫరెంట్ క్వశ్చన్ అండి. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఇది టైంలో ఫినిష్ చేసేదే పెద్ద టాస్క్ నాకు.
ఓకే.
ఇప్పుడు ఇది ఫినిష్ చేశాను, రేపటి నుండి అక్కడ ప్రదర్శన ఉంటుంది, రెండు మూడు రోజుల తర్వాత అక్కడ ఇనాగ్రేషన్ అవుతుంది, జనం చూస్తారు. మెయిన్లీ జనం చూసి సంతోషపడితే that is enough అండి.
సో ఇప్పుడు నుమాయిష్లో దీనికి ఏమైనా టికెట్ ఉంటుందా? ఏం లేదు, ఫ్రీగా ఆఫ్ కష్టం.
ఇది రెగ్యులర్ అక్కడ పెట్టి ఉంటుంది, అందరూ వచ్చి ఫ్రీలో చూడొచ్చండి. ఇది దానికి ఏం టికెట్, ఎగ్జిబిషన్ వాళ్ళ టికెట్ ఉంటుంది కానీ దీనికి ఏమి ఉండదండి.
ఓకే, ఇప్పుడు దీని మీద ఏదైతే ప్లాట్ఫామ్ కనిపిస్తుందో దీని మీద మనుషులు ఎక్కి నిలబడొచ్చా సార్ నా డ్రైవ్ చేసేటప్పుడు?
సార్, ఇది ఎనీ ఆలయంలో చెప్పులు వేసుకొని కానీ నిలబడి ఎవరు ఉండరు. ఆ రెస్పెక్ట్ అందరు చేయాలి, నేను కూడా చేస్తాము.
అలా కాదు, అంటే ఇప్పుడు ఔత్సాహికులు ఉంటారు, రామభక్తులు ఉంటారు, పైకి ఎక్కుదాం అనుకుంటారు, లేకపోతే టచ్ చేద్దాం అనుకుంటారు. జనాల లోపల తీసుకెళ్ళినప్పుడు రకరకాల ఇబ్బందులు మనం ఎదుర్కొంటాం కదా సార్. సో దీని మీద అంటే ఇది అంత స్టాండర్డ్ ఉందా అని అడుగుతున్నాను నా క్వశ్చన్.
స్టాండర్డ్ అన్ని క్యాల్కులేషన్లో చేస్తామండి, కానీ టెంపుల్ అంటే ఎవరు అట్లా ఆ పనులు చేయరని మా ఉద్దేశం.
ఓకే, అంటే చెప్పులు వేసుకున్నారు కదా, చెప్పులు తీసి భక్తి ఎక్కువ అయిపోయి ఏం చేస్తారంటే లోపల ఏముందో ఎక్కుదామని అంటే ఉంటారు కదా సార్.
బయట నుండి అన్నీ కనబడతాయండి. ఆ ఆ దృష్టి అటువైపు నుండి ఆలోచించలేదు, ఆమె జరగబోయేది కూడా కాదండి.
ఓకే, సో ఇది అరవై కిలోమీటర్ల వేగంతో పరిగెత్తుతుంది అన్నారు కదా సార్. సో ఎంతవరకు ట్రావెల్ చేయగలుగుతుంది, అంటే ఎన్ని కిలోమీటర్లు అట్ స్టేజ్ ట్రావెల్ చేయగలుగుతుంది?
ఇప్పుడు దగ్గర హండ్రెడ్ కిలోమీటర్స్ దగ్గర చేసాము ఇది ప్రాజెక్టు. అక్కడ నుండి ఇక్కడ వరకు డ్రైవ్ చేసుకుంటే వచ్చామండి. I you can go all over the world also అండి.
సో దీన్ని ఏమైనా అయోధ్యకు తీసుకెళ్లే ప్రయత్నంలో ఉన్నారా మీరు?
లేదండి, ఇప్పుడైతే ఏం లేదు. ఇది చేసేవాడికే ఇంత టైం అయింది. తర్వాత ఇక్కడ అందుబాటులో ఎవరైతే చూ చూస్తారో వాళ్ళ గురించి తర్వాత ప్లాన్ చేద్దామండి.
సో ఇప్పుడు ఈ మీడియా కవరేజ్ అయితే వస్తుందో మీకు, దీనివల్ల అయోధ్య వరకు తెలిసి వాళ్ళ దగ్గర నుంచి మీకు ఏమైనా సమాచారం కానీ లేకపోతే ఇన్విటేషన్ కానీ అట్లాంటిది ఏమైనా వచ్చిందా సార్?
అది అలావన్నీ ఎక్స్పెక్ట్ చేయలేదండి, నేను ఊహించలేదు, దాని గురించి ఆలోచించలేదు. నాది నేనేం చేయాలో నేను అది చేశాను అంతే. ఫర్ టు కంట్రిబ్యూషన్. ఇప్పుడు మోడీ గారు ఇంత పెద్ద పని చేస్తున్నారు, నా కంట్రిబ్యూషన్ నా వేళ ఇది చేశానండి అంతేగా.
బేసిక్గా మీరు రామభక్తులా హనుమ భక్తులా?
భక్తి అందరికీ ఉంటుందండి. పెద్ద నేను రోజు గుళ్ళ తిరగను, కానీ నా భక్తి నాకు ఉంటుందండి.
బట్ ఇది ఎందుకంటే మీరు చేసిన స్కేల్ అప్ కానీ లేకపోతే ఈ ఏదైతే ఉందో it's not a small task. నాకు తెలిసి ఇండియాలో ఇంతవరకు ఎక్కడ కనిపించలేదు, అంటే వేరే వాళ్ళు కూడా ఎవరు చేసినట్టు కూడా కనిపించలేదు. సో డెఫినెట్లీ ఇది it's going to be a huge success and definitely ఇది అయోధ్య వరకు రీచ్ అవుతుందని పక్కా తెలుసు మాకు, ఎందుకంటే మీ రికార్డ్స్ కూడా చెప్తున్నాయి. సో కమర్షియల్గా నాన్ వయబుల్ కాబట్టి మీరు ఇంత కష్టపడి చేశారు కాబట్టి అందుకే మీ భక్తి కోణం ఎలా ఉంటుందని అడుగుతున్నాను.
ఇప్పుడు ఇప్పుడు మీరు కమర్షియల్ అంటే నేను చెప్తాను, ఒకవేళ ఏదన్నా సంస్థ ముందటికి వచ్చి అన్ని సిటీస్లో చేసింది ప్రచారం డెఫినెట్లీ చేసేస్తాం, అట్లీస్ట్ కాస్ట్ టు కాస్ట్ చేసేస్తామండి, అది డెఫినెట్లీ చేస్తామండి.
ఓకే సార్, అది చూడ్డానికైతే నిజంగా అయోధ్య రామ మందిరం కళ్ళ ముందర దించబెట్టారు మీరు. అండ్ ఈ రిప్లికా ఎలా ఉందో దాన్ని యాజ్ it ఈస్గా తీసుకొచ్చారు. సో లోపల విగ్రహాలు కూడా పెట్టినట్టున్నారు. సో పూజలు అవన్నీ ఏమో కూడా జరుగుతాయి సార్, అట్లాంటిది ఏం లేదా?
మామూలుగా ఆలయంలో పూజ అన్నట్టు కాదు, కానీ మనం ఎక్కడ నుండో రోజు ఒక కొబ్బరికాయ అయితే కొడతామండి, అంతకన్నా ఎక్కువ ఏమి ఉండదు.
సో ఒక రోజులో ఎన్ని కిలోమీటర్లు తిరగొచ్చు సార్ ఇది బండి?
లైక్ ఎనీ అదర్ కార్ అండి. ఇది మొత్తం ఫోర్ వీల్స్ ఉన్నాయి, గేరు, క్లచ్, ఎక్సలేటర్ అన్నీ ఉన్నాయి. హాయిగా పరిగెత్తుంది, వంద కిలోమీటర్ కూడా పోవచ్చండి. ఇప్పుడు వంద కిలోమీటర్ నుండి వన్ త్రీ అవర్స్లో తెచ్చామండి.
సో మీకు ని- అంటే ఈ దీన్ని చూసిన తర్వాత మా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నది అంటే అయోధ్య దగ్గర నుంచి మీకు డెఫినెట్గా మీకు కాల్ రావాలి అండ్ ఈ మందిరాన్ని అక్కడ ప్రదర్శించగలిగే ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం sir. Thank you so much for your time and wish you all the best for you know future endeavour sir.
Thank you అండి, thank you so much.
Right sir, thank you.